Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. అందరు బాగున్నారండి? అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం సిక్స్ థర్టీ అలా అయింది. మహేష్ నేను ఎప్పుడు ఇలా అడగలేదు, ఫస్ట్ టైం ఇలా అడుగుతున్నాను. మహేష్ ఎలా రియాక్ట్ అవుతాడో చూడండి, మహేష్ రియాక్షన్ చూడండి ఎలా ఉంటుందో. అలాగే మా ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి. మహేష్ ఏం చేస్తున్నాడో చూద్దాం వెళ్ళి. మహేష్ ఏం చేస్తున్నాడు? పడుకున్నాడు, మంచోడు. లేమ్మా,
పొద్దు పొద్దున్నే ఫోన్ పొద్దు పొద్దున్నే ఫోన్ పెట్టినాను.
అయ్యే అట్లే కూర్చో. ఏంటో ఓకే.
హాయ్ గాయస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఏందమ్మా వైఫ్ పొద్దు పొద్దున్నే ఫోన్ పట్టేసింది, పడుకొని ఇప్పుడే లేచినాము.
టైం ఎంత? నేను ఎప్పుడో లేసిన.
నేను లేపితేనే నువ్వు లేచావు, నువ్వు నువ్వు లేవు.
అబ్బా ఈ ఓవర్ యాక్షన్ ఆఫ్.
భోజనాలు ఏమన్నా పెడుతున్నావా? ఏంది గాయస్ నాకు అర్థం కాకుండా లేదు, భోజనాలు కదా నాకు కూర్చున్నాను. ఇంకా చెప్ప.
నేను నిన్న ఒకటి అడుగుతా, తీసుకొస్తావా?
అడిగితే తీసుకోవచ్చా? నేనే కదా వెళ్ళి తీసుకోవచ్చు, ఎవరు తీసుకోవచ్చు? ఏ తీసుకోవచ్చానంటే
తీసుకురావాలి ఖచ్చితంగా. నిజంగా
నిజంగా తీసుకోవచ్చు.
మాట తప్పకూడదు వల్ల.
నేనెందుకు తెస్తాను, నువ్వు తెప్పేది, నేను కాదు.
నేనా? సరే సరే, చూద్దాం చూద్దాం ఎవరు దొరుకుతారా.
నేను నేను నన్ను తడుతున్నాను భుజాలు. సరే, నేను నీకు ఏదన్నా బయటకు వెళ్ళాలి, తీసుకురావాలన్నా ఏదన్నా కావాలన్నా నేనే కదా వెళ్ళి తీసుకువచ్చేది. మరి అన్నీ తీసుకొచ్చిన నువ్వు తీసుకురానా?
తీసుకొస్తావు ఖచ్చితంగా, తీసుకురావాలి కూడా, తప్పదు.
అవును, చెప్తే చెప్తే కదా
నాకు ఇప్పుడు పొద్దున్నే ఒకటి తినాలనిపిస్తుంది.
తినుపో. దోశ ఇడ్లీ ఏదో ఒకటి చేసుకో, లేదంటే అన్నం అది
ఇంట్లో లేదు, ఉంటే తినేదాన్ని.
ఏమి లేవు, గడ్డి తిని అడిగి ఆడ ముందు పక్కల పశువులు దానికి వేస్తారు, అవన్నీ తిని అప్పుడంతన్నా లావాన్ని ఎక్కుతుంది.
అడుగుతున్నా
అడుగు, నువ్వే ఎందుకు అడిగితే తీసుకోవచ్చు.
నాకు
నువ్వు ఇది ఏందో పెద్ద పని పడింది, స్కెచ్ చేసింది అందుకని.
హోటల్ నుంచి కావాలా?
హోటల్ హోటల్ అని చేసేది దోశ ఇడ్లీలు బయట ఆడ చేస్తారా?
నేను ఇంట్లో కదా చేసేది, మరి హోటల్ అన్నావే.
అవునా, నువ్వు బయట నుంచి తీసుకురామన్నా చూడు, అందుకని బయట హోటల్లో తీసుకోవచ్చేది.
నాకు చెప్తానా?
చెప్పు,
నువ్వు తీసుకొచ్చా తీసుకురావా?
తీసుకోవచ్చాలే నిజంగానే, మాట తప్పకూడదు.
నిజంగా మాట తప్పకూడదు.
నువ్వు మాట అడిగి కరెక్ట్గా ఉంటేనే తీసుకోవచ్చా. నువ్వు ఇరుడ్డంగా అన్ని అడిగితే ఏడ తేవాలి అన్నీ?
అని నాకు తెలీదు, మాట తప్పకూడదు.
సరేలే తప్పని సరేలే చెప్పు.
అడుగుతున్నా.
అడుగండి.
చికెన్ బిర్యానీ కావాలా నాకు?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
చికెన్ బిర్యానీ కావాలా నాకు?
పొద్దున్నే నిద్ర మధ్య ఇంకా వాలేదా?
నిద్ర మొత్తం
ఏ తెలివి ఉన్నోడైనా పొద్దున్నే ఆరున్నర ఆరు నలభై రెండు అయింది పొద్దు పొద్దున్నే. చికెన్ బిర్యానీ కావాలి నీకు?
ఏం ఏం తినకూడదా పొద్దున్నే?
తినొచ్చు, మధ్యాహ్నం టైంలో అడిగినా దానికైతే వేరు. నీకు పొద్దు పొద్దున్నే చికెన్ బిర్యానీలు మటన్ బిర్యానీలు అంతగా ఉంటే చేసుకో పోయి తినిపో పోయి.
ఆహా, నువ్వే చెయ్యి అయితే.
ఎవరా నువ్వా?
నువ్వు. అందుకే నేను చెప్పినా నీకు.
ఏ మళ్ళీ నువ్వు అడిగేది ఎట్టుంటారు తెలుసా?
నాకు తెలియదు పో.
పొద్దున్నే చికెన్ బిర్యానీలు మటన్ బిర్యానీలు
అదే నాకు కావాలి.
కావాలి.
నువ్వే చెయ్యి అయితే
ఏంది నా చేత నేను తినేది తప్ప నేను చేసేది గీసేది కుచిపి నెయ్యి.
బిర్యానీ. కుచ్ భీ అయి.
అయ్యి అవుతుంది. ఓ
నాకు తెలియదు పో.
అడగడం కాదు చూడు, పొద్దున్నే చికెన్ బిర్యానీ అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఈ వైపులో ఎందుకు ఇలా తలదింటారు, ఉండే వెంట్రుకలు పోతాయంటే పొద్దు పొద్దున్నే ఇలా ఇలా అడుగుతారో ఇలా పెడతారు అంతే. అందుకనే లేదంటే లేచి నేను ఆడేది లేచి సరేలే ఫోన్ చూసుకో కొంచెంసేపు ఉందా అనుకుంటే అటు వెళ్ళేసి వద్దాం అనుకుంటే చికెన్ బిర్యానీ
ఆహా, నువ్వే చేయి అయితే.
చేసేది గీసేది అంత నా వల్ల కాదు. నేను ఎప్పుడు ట్రై చేయలే, నాకు చేత రాదు.
నువ్వు చేస్తావు, నీ వల్ల అవద్ది.
అన్నీ ఆడుతాయా దాన్ని పా ఏమన్నా పనులు చూసుకో పొద్దున్నే వెళ్ళి నువ్వు మళ్ళీ కానీ చెప్తా.
ఆహా, నేను చేసేస్తున్నా పొద్దున్నే.
ఏంది నువ్వు అనిందే?
నేను పనులన్నీ చేసేస్తున్నా, నాకు కావాలి.
నువ్వు ఏడాడు పనులు ఆడ పెట్టున్నావు, మర్యాదకి వెళ్ళి చూసుకోపో పనులేంది పోయి మళ్ళీ చేసుకుందాం.
నాకు కావాలి.
ఏం కావాలి అవన్నీ కుదరదమ్మా, పలి
కుదురుద్దమ్మా,
కుదరదమ్మా, కుదరదనే చెప్పేది, కుదురుతాదు అని కాదు నేను చెప్పేది.
వెళ్ళమ్మా, కుదురుతుందమ్మా. పో వెళ్ళి తీసుకురా
ఏం తీసుకురావాలా?
చికెన్ బిర్యానీ.
నా పనున్న ఆడికి పోయి రావాలా, ఒక అరగంట టైం పడుతుంది.
ఎక్కడికి?
కొర్లకొండకి వెళ్ళేసి రా, నేను వెళ్ళి ఇప్పుడు ఆ పని ఉన్నది,
అక్కడే తీసుకురా.
ఆ పని మీద వేరే వెళ్ళేది
నాకు తెలియదు.
కాదు. నీకు తెలియకుండా ఉన్నిందనుకో ఈ నుంచి వెళ్ళిపో ఫస్ట్ అంతే, నా దగ్గర ఉండకూడదు నువ్వు.
ఏం అడుగుతున్నా పొద్దు పొద్దున్న, ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కానే కాలను.
నాకు కావాలి పో.
అందుకనే ఈ నుంచి నువ్వు వెళ్ళిపో అని చెప్తున్నా ఫస్ట్. ఏంది నీకు కావాలా? ఆడ పనులు ఆడ పెట్టుకొని ఉన్నది చూడండి గాయస్, అట్నే లైన్లో ఉండండి, లైన్లో ఉండండి, లైన్లో ఉన్నారనుకో ఎక్కడికి వెళ్ళొద్దు.
లైన్లో లైన్లో ఉండాలా?
నాకు తెలిసిలే నేను ఏం మాట్లాడాలా ఇట్టే అంటే, నేను ఏదన్నా పొరపాటున ఏదన్నా ఒకటి అంటాను చూడు, ఫస్ట్ చేసుకొని వచ్చేది. బాగా మాట్లాడుతున్నాను చేస్తున్నా, ఏం బాగా మాట్లాడినట్టు చూడండి గాయస్, ఎక్కడెక్కడ అట్నే పెట్టేసి పొద్దున్న నా తల్లి నా చూడండి. వెయిట్ చేయండి, లేదు చెప్తా.
అబ్బో చీటు
ఏమే చీటీ పా
చవో నాకు కావాలి.
చీటికి నొప్పి తగులుతుంది కదా, అందుకని కొట్టేసినాను, పర్రిపోతుంది. పా ఎక్కడెక్కడ అన్నీ ఆడ పెట్టేసుకొని ఆడ పెట్టేసుకొని ఇక్కడికి పొద్దున్నే బిర్యానీ కావాలంట. పా no biryani, you go work. ఏడాడు బోకులు అవన్నీ ఆడున్నాయి చూడు. పా చెప్తా, నువ్వు అట్నే ఉంటా, రానొద్దు ఏమొద్దులే. చూడండి ఫ్రెండ్స్, ఇది మా వైఫ్ చేసే పని లేదంటే పొద్దు పొద్దున్నే ఎవరన్నా వైఫ్లు అయితే పొద్దున్న లేచని కసు ఊడ్చుకొని ఇవన్నీ శుభ్రంగా కడిగి ఆడబెట్టుకొని ఉంటారు. చూడు ఏమన్నా మాట్లాడితే ఎట్టు చూ
నేను కసువులన్నీ తోసేసిన, బోకులు ఒకటే కడగాలి.
ఇంక చెప్పు, నువ్వు చెప్పేది సోదే అదే, నేను ఇనేదే రోజు సోది అదే.
ఏంది
ఇదో నువ్వు చెప్పేది ఎట్టా. మళ్ళీ ఏమన్నా మాట్లాడితే అలుగుతుంది. ఏం అలిగినా వరకు ఏం అలుగు తీర్చేదానికే ఒక రోజు పడుతుంది.
నీ ఓవర్ యాక్షన్ కాదు, మర్యాదగా వెళ్ళి తీసుకురా.
ఏంది ఇదో నీకు ఇంకా దిగలా, నిద్ర మధ్య ఇంకా బాలా, అందుకని నువ్వు అంటున్నది. ఫస్ట్ అడి కడుక్కో అవన్నీ.
నేను కడుగు.
నువ్వు చూడా, నా పొద్దు పొద్దున్న నువ్వు ఇలా నన్ను విసిగించొద్దు, మర్యాదగా చెప్పేది కష్టం కొడతా నేను. లే
నా మాట నువ్వు వినుకున్నావు అంటే నీ మాట నేను ఎందుకు?
ఏం ఎట్టు ఎట్టనాలా ఎట్టనాలి చెప్పు, ఎట్టనాలా కాదు ఎట్టనాలంట. నువ్వు అడిగేది ఏం అడుగుతున్నావో ఏం వినాలో నాకు అర్థం కాల, అందుకనే లేపా నీ పనులు చూసుకొని నేను అటు వెళ్ళేసి వచ్చా.
చెప్పే.
టైము నైన్ ఫిఫ్టీ త్రీ అవుతున్నది. అంటే పొద్దున్న బిర్యానీ తినాలని అసలు ఆ టిఫిన్ కూడా పెట్టలేదు, కూర్చొని ఉన్నా చూడండి. టిఫిన్ పెట్టలా తినలా. ఇది మా వైపుతో తలకాయ నొప్పి. ఏదంటే ప్రతి ఒక్క చిన్నదానికి అలుగుతో చేస్తూ ఉంటుంది. ఒక రోజు తను అర్థం చేసుకోదు. ఇంకా అంటే ఇంకా చిన్నపిల్లల్లాగానే ఉన్నది, ఏం అర్థం కాకుండా ఉన్నది. ఇప్పుడు ఏం చేసినా తినేదానికన్నా మొహం కడుక్కొని ఎంతసేపు అయింది ఇద్దరు.
గట్టిగా అరుసు.
దోశ.
అది ఓకే. ఏ నోట్లోంచి రాళ్ళ మాట మళ్ళీ కాబట్టి తీసుకోవచ్చాలే ఈరోజు కానీ రేపు కానీ. సరేలే, ఈరోజు మధ్యాహ్నం నుంచే తీసుకోవచ్చాలే, ఎందుకు కాదన్నాను పో. ఏమన్నా తీసుకురా తినేదానికి. ఏమేం చేసావు? మా వైఫ్తో భలే అన్నిటి చాలా తలనొప్పి. ఏదన్నా అన్నా కూడా అలుగుతో చేస్తూనే ఉంటుంది, ఏం అర్థం కాదు. ఒకరంతన్నా అర్థం చేసుకోదు. ఏందబ్బా ఏందో చేసుకొని వచ్చింది. ఏం చేసుకొని వచ్చినావా? అమ్మా, ఇది పై కారం దోశ. వావ్, కారం దోశ పట్టుకుంటాలే.
పట్టుకో.
నీళ్ళు చల్ల నీళ్ళు నాకొద్దు, కొద్దిగా జలుబు ఎక్కినట్టు నాది వద్దు.
అది లేవు చల్లగా.
చల్ల సరేలే చాలులే. ఇంకా అంతేనా? అంతేనా? ఫస్ట్ నువ్వు తినుమా, నువ్వు తింటే నేను తిన్నట్టేనా. నువ్వు అలక్కున్నా అంటే చాలు, ఇంకేం అవసరం అలా నాకు.
నాకు
సద్ది అదే బాగుంటుంది. నేను కూడా కొద్దిగా కలుపుకొని తాగుతా సద్ది కూడా.
నువ్వే కలుపుకున్నావు.
సరేనా, కలుపుతాలే. ఓకే ఓకే గాయస్, మా వైఫ్కి ఈరోజు కానీ లేకుంటే సరేలే ఈరోజే తీసుకొని వచ్చాను బిర్యానీ. ఎందుకు పొద్దు నుంచి అలిగి అట్టా ఎట్ట ఉన్నది. ఓకే గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you so much.
కొత్త వాళ్ళు ఎవరన్నా చూసినట్లయితే Please మా ఛానల్ని ఫస్ట్ Subscribe చేయండి.
Bye. Subscribe.
Thank you so much. Bye bye.